హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా ఉసిరికాయ నిలవ పచ్చడి అండి. పచ్చడి కోసం ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఒక రెండు వందల గ్రాముల దాకా పల్లి ఆయిల్ తీసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు, రెండు వందల గ్రాముల దాకా కారం తీసుకోవాలండి. దీనికోసం పచ్చడి కారం తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూను మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, వెల్లుల్లిపాయలండి, కొద్దిగా చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలండి. ఈ ఉసిరికాయలన్నింటినీ బాగా నీళ్ళలో వేసి కడిగేసుకోవాలండి ఒక రెండు మూడు సార్లు. శుభ్రంగా కడిగేసుకోవాలి.